UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to HIT TV. నేను మీ రాజ్ కుమార్ జర్నలిస్టు. ఇవాళ విషయం తీసుకున్నట్టయితే అసలు జిఎస్టీ కుంభకోణం, అదేంది జిఎస్టీ కుంభకోణం అని అంటున్నారు కదా. ఇక్కడ చూసినట్టయితే సిఎస్ సోమేష్ కుమార్, ఈయన గతంలో తెలంగాణ ప్రభుత్వంలో కూడా చాయ్, బిస్కెట్, సమోసా, ఎగ్ పప్పు, కర్రీ పప్పుకు దానికి ఎన్ని కోట్లు వేస్తారో మీరు అందరు చూసిండ్రు. అమ్మా, చాయ్కి బిస్కెట్కు గిన్ని కోట్ల ఎక్కడన్నా ఉందా లేకపోతే ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఉందా అని చెప్పి అందరైతే ముక్కున నేలేసుకుర్రు. మరి అలా ఈయన అంతా ఇంత కాదు, పెద్ద స్కామ్ చేసిండు. ఇక చూడుర్రి, జిఎస్టీ కుంభకోణం 1400 స్కామ్ చేసిండు. మొన్ననే 1000 కోట్లు అని తెలిసింది కదా, ఇవాళ 1400 కోట్ల స్కాము. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ప్రజల సొమ్ము. ఏమనంటే వీళ్ళు ఏం చేసి ఏం చెప్పారు చెప్పాలా, ఈ సోమేష్ కుమార్ వాళ్ళ బృందం ఏం చెప్పారంటే, మేము చేయలేదు, ఏదైతే పన్నులు ఉంటుందో ఆ పన్నులు ఇవ్వవలసిన వాళ్ళు ఎగ్గొట్టిర్రు అని చెప్పి సింపుల్గా చేసిర్రు. ఇక ఇలా భాగవతం ఇట్లున్నది అనుకోని చెప్పి ఇలా భాగవతం మొత్తం బయటపడ్డది. వెనకట ఏళ్ళు గడిచినాయి, ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి గడియలే గడుస్తున్నాయి. ఇలా భాగవతంగా ఇట్లా ఉన్నది. ఇక చూడుర్రు, 1400 కోట్ల స్కాము, 11 ప్రైవేటు సంస్థలకు 400 కోట్లు. వీళ్ళు ఏం చేసిర్రు, 1000 కోట్లు అన్నారు, ఇలా 1400 కోట్లు అన్నారు కదా. 11 ప్రైవేటు సంస్థలకు 400 కోట్లు అంటే మీరు ఆలోచన చేయరి, 11 సంస్థలకు ప్రైవేట్, అది మళ్ళా ప్రైవేటు సంస్థలకు 400 కోట్లు, మొత్తం ఎంత, 75 సంస్థలు ఉన్నాయి. ఈ 75 సంస్థలకు 1400 కోట్లు పోయినాయంటే, ఇంత స్కామ్ జరిగిందంటే ఇక ప్రజలు ఎట్లా ఉంటుంది చెప్పుర్రి. తెలంగాణ అప్పులపాలు కాకపోతే ఇంకా ఏం పాలు అయితే చెప్పుర్రి. ఇక ఓ ఇట్లాంటివి చేస్తున్నారు, ఇక ఇట్లాంటివి చేసుకుంటా ఈ కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ వీళ్ళు ఏం చేశారంటే సపరేట్ వాట్సాప్ గ్రూపు, అందులో వీడియోలు, ఫోటోసు, ఇట్లాంటి ఏం లేకుండా చాటు మాత్రమే వీళ్ళు చేసేదానికి, చాటు మాత్రమే. వీళ్ళు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎక్కడైతే లాభాలు వస్తాయో, ఎక్కడైతే లాభం చేకూరుతుందో, ఎక్కడైతే డబ్బులు వస్తాయో వీళ్ళు ఎవ్వరికి తెలవకుండా ఏం జరగకుండా ఒక వాట్సాప్ క్రియేట్ వీళ్ళు మాత్రమే చేసుకొని వాళ్ళ ఎప్పటికప్పుడు వీళ్ళు మాత్రం టచ్లోనే ఉంటారు. ఇంత స్కామ్ చేసిన ఈ సోమేష్ కుమార్ గారికి ఏం చెప్పాలి? ఒక్క నిమిషం ఆలోచించుర్రి, ఇంకా ఎంత స్కామ్ ఉందో. ఇప్పటికే 1000 కోట్లు పోయినాయి, 1400 కోట్లు, 11 ప్రైవేట్ సంస్థలకే 400 కోట్లు ఇచ్చిర్రంటే ఇంకా మీరు ఆలోచించుర్రి ఇంకా ఎంత స్కామ్ ఉందో. అసలు ఇట్లాంటి వాళ్ళకు ఏం చేయాలి చెప్పరు. మళ్ళీ వీళ్ళు ఏం చేసారు అనుకున్నావు, వీళ్ళందరూ కలిసి కోర్టుల కేసు వేసిర్రు. కోర్టుల కేసు వేస్తే అంటే నాకు తిరస్కరించారు, ఇది కరెక్ట్ కాదు ఇది మీది అని చెప్పి తిరస్కారం చేసిర్రు. మరి వీళ్ళని జైలుకు పంపించాలనా, లేకపోతే ఈ డబ్బులు అందరి అధికారులు అంటే ఎట్లా ఉండాలి చెప్పుర్రి. ఇలా అనేకమైన పథకాలు ఉన్నాయి, అనేకమైన పన్నుల రూపంలో ఇవన్నీ ఏం చేసి రెక్కాడక డొక్కాడని పరిస్థితుల ఇట్లా పన్నులు కట్టుకొని వాటి ద్వారా వచ్చే డబ్బు ప్రభుత్వానికి రాష్ట్రం కోసం ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక్కొక్కరే వెయ్యి వెయ్యి కోట్లు. అప్పుడేమో తెలంగాణ ఉన్నప్పుడేమో సాయి సమోసాకేమో చాయ్ సమోసాకేమో అన్ని కోట్లు, ఇప్పుడేమో ఇప్పుడు ఇన్ని కోట్లు చేసుకొస్తే వీళ్ళని మరి ఏమని చెప్పాలి చెప్పుర్రి. అసలు ఎక్కడ పోతుంది అసలు ఈ అధికారులు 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 అంటారు. అధికారులు చేసే పని గిట్లనేనా? మీరు ఒక్కసారి బాగా ఆలోచించారు. ఎప్పటికప్పుడు ఇప్పటి నుంచి ఎప్పటికప్పుడు ప్రజలారా మనమైతే లెక్కలు అడగాలి, లెక్కలు అందరికి చెప్పాలి. ఇప్పటి నుంచి ఏమేమి లెక్క జరుగుతుంది, అసలు ఎక్కడ ఏ పన్నులు పోతుంది, ఏం చేస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి పేపర్ ద్వారానో టీవీ ద్వారానో లేకపోతే సోషల్ మీడియాలో ప్రతి దానికి లెక్క ప్రకారం ఉండాలి. ఇంకా ఇలా కుంభకోణాలు ఇంకా బయట పడుతూనే ఉన్నాయంట. మరి రానున్న రోజులలో ఇట్లాంటి వాళ్ళని అయితే ఖచ్చితంగా అయితే జైలుకి పంపిస్తేనే ఇంకొక అధికారి అయితే చేయడు. ఉంటా మరి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.